హాయ్ అండి అందరికి, welcome back to my channel Reshma Nellore ammayi. So ఇది వచ్చేసి నైట్ అరౌండ్ వన్ అలాగా అనమాట, two o'clock night train journey అనమాట. బీభత్సంగా అస్సలకి నిద్ర లేదు, వన్ డే వన్ నైట్ నిద్ర లేదండి బాబోయ్. నైట్ నుంచి మార్నింగ్ వరకు నిద్ర లేదు, సీటు కూర్చోడానికే ఉంది ట్రైన్. ఏంటి ట్రైన్ గోల, ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అని అనుకుంటున్నారా? అయితే వీడియో పూర్తిగా చూడండి, లాస్ట్ వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో చూసి మంచి లైక్ అయితే ఇచ్చేయండి. సో ఇంకా మేము హైదరాబాద్ అయితే వెళ్తున్నామండి. ఫస్ట్ టైం, అది కూడాను నేను నా లైఫ్లో ఫస్ట్ టైం హైదరాబాద్ వెళ్తున్నా. సో ఫస్ట్ టైం ఇంకా నేను హైదరాబాద్ రావడం. మార్నింగ్ మార్నింగ్ నుంచి అయితే తీయలేదు వ్లాగ్ అనేది. సో నేను ఇంకా మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయితే స్టేషన్లో అయితే దిగేసాము. అక్కడి నుంచి ఒక ten kilometres, around eleven kilometres మా అక్క వాళ్ళు ఉన్నారనమాట. సో మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి లెవెన్కి ఇంకా ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ ప్లేస్ నుంచి ఇంకా లెవెన్ నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇది వచ్చేసి ఇది యూనివర్సిటీ అనమాట. సో ఇది వచ్చేసి ఉస్మానియా యూనివర్సిటీ మొత్తము. సో చూసారు కదా ఛత్రపతి శివాజీ గారు, ఇందాక ఫస్ట్లో చూసారు కదా జార్జి రెడ్డి మూవీలో కాలేజ్ అనమాట. అది వచ్చేసి దర్గా. ఇంకా అక్కడి నుంచి ఫస్ట్ టైం కూడా నేను కూడా చూడడము యూనివర్సిటీ కానివ్వండి, మీ అన్నీ హైదరాబాద్ కూడా first time. So I'm so excited అనమాట. ఫస్ట్ చార్మినార్ చూద్దాం అనుకున్నా, అసలు మూవీస్లో ఫోన్లో చూడడమే తప్ప నా లైఫ్లో ఫస్ట్ టైం చార్మినార్ చూసానండి.
అయి పారిపోతాయి.
సో ఇంత ఓవరేషన్ అవసరం అని అంటే ఫస్ట్ టైం చూసాను కాబట్టి నా హ్యాపీనెస్ అనమాట.
ఆ.
సో అది వచ్చేసి పాత బస్తీ, ఇది కూడా దర్గా. నేను అక్కడక్కడ షూట్ చేశానండి. ఓవరాల్గా అయితే నేను షూట్ చేయలేదు వ్లాగ్ అనేది.
ఇదా?
సో అంటే ఒక పని మీద అయితే వెళ్ళామన్నమాట. అది అది మాత్రం తీయలేదు. సో కానీ చూడాలని వెళ్ళాను. సో ఇదంతా కూడా పాత బస్తీ అదే అనుకుంటా, నాకు కూడా సరిగ్గా తెలియదు, ఏమనుకోమాకండి. ఇది వచ్చేసి దర్గా. ఇంకా మేము వచ్చేసి చార్మినార్ దగ్గరికి అయితే వస్తున్నాము. ఇది వచ్చేసి చార్మినార్ దగ్గర మా హస్బెండ్ అయితే దిగుతున్నారు. సో ఇదే చార్మినార్ అనమాట.
ఈ అనుకుంటున్నావా?
అసలు ఇవన్నీ కూడా అవతల వాళ్ళు అక్కడ ఉండే వాళ్ళు వీడియోస్ పెడుతుంటారు కదా, సో అలా చూసి హ్యాపీ అవ్వడమే. సో ముందు పోతున్నారు కదా ఆయన మా బావ, మా అక్క వాళ్ళ హస్బెండ్ అనమాట, ఆయన చూపించాడు.
ఫస్ట్ టైం వస్తున్నా.
అన్నీ చూపించారనమాట. సో అవే చెప్తా ఉన్నా. ఇది చూసారు కదా మసీదు, దర్గా, ఇంకా మా ఇదే అనమాట హై చార్మినార్. సో నేను ఇంకా చూస్తా ఉన్నా, మా ఆయన తీస్తా ఉన్నాడు. ఇక్కడ కూడా ఫస్ట్ టైం చాయ్ అయితే తాగామన్నమాట. సూపర్ ఉంది. ఇది కూడా ఫేమస్ అంటండి. సో చార్మినార్ దగ్గరే. సో నేను నిర్మహ చాయ్ కేఫ్ అనమాట. సూపర్ ఉన్నాయి చాయ్ అండ్ బిస్కెట్స్. మేము కూడా ఫస్ట్ టైం టేస్ట్ చేసాము. సో మీరు కూడా ఎవరైనా చేయకపోతే చేయండి. చార్మినార్ చూసారు కదా, పైకి ఎక్కుదాము అనుకున్నాము, బట్ నేను ఇంకా ఎక్కితే నాకు కళ్ళు తిరుగుతాయి. సో అందుకని మా ఖుషి అయితే ఇంక ఏడుస్తా, ఓ పక్క తాగుతుంది, మళ్ళీ ఓ పక్క ఏడుస్తుంది, రానంటది. మా పెద్ద పాపనైతే తీసుకెళ్ళలేదు.
ఈ ఫోటో చూడండి, వస్తే చాయ్ అవ్వట్లేదు.
సో ఖుషాలతో ఇంత లాంగ్ జర్నీ వద్దు అనేసి ఇంకా సో నేను తీసుకెళ్ళలేదన్నమాట.
ఎప్పుడు ఫుల్గా ఉంటారు రండి సార్.
చార్మినార్
అదంటే తీసేదా
వద్దు, తీసుకునేసింది. ఎంత తీసుకో. చార్మినార్ బ్యాంగిల్స్ ఫేమస్.
తీ అవి కూడా వీడియో.
సిరే చార్మినార్ వచ్చినా నువ్వా? వద్దులేపా, తీసుకోను ఆల్రెడీ, ఎందుకు పో. సో ఫస్ట్ టైం వచ్చి హైదరాబాద్.
दोनों साथ में रखो अम्मा।
ఓయ్
పొద్దుగి. సర్లేరా. కాకి.
చిన్నది సైజు. సో ఫ్రెండ్స్, ఇంకా ఫైనల్లీ ఇంకా మేము వచ్చిన పని అయితే చూసేసుకొని ఇంకా ఇది వచ్చేసి హైకోర్టు అనమాట. అలా నడుచుకుంటూ వస్తున్నాం అనమాట. ఫస్ట్ టైం హైదరాబాద్ బిర్యానీ కూడా తిన్నాము. అక్కడ వ్లాగ్ అనేది షూట్ చేయాల. సో మా మామ అయితే మాకు హైదరాబాద్ వచ్చారు కదా, సో నేను పెట్టిస్తా అని చెప్పి బిర్యానీ అయితే టేస్ట్ అయితే చేసామన్నమాట. వచ్చేటప్పుడు కానివ్వండి, వెళ్ళేటప్పుడు పర్లే మాకు రైల్ ట్రైన్లో, వచ్చేటప్పుడు అయితే చాలా ఇబ్బంది పడ్డాం మేమైతేను. ఎవరైనా సరే వెళ్ళాలనుకుంటే నైట్ బుక్ చేసుకోవడం బెటరు. సో చాలా బ్యాడ్గా జరిగిందనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.